బీర్కూర్ మండలం కిష్టపూర్, అన్నారం, చించోలి గ్రామాల పరిధిలో గత రాత్రి కురిసిన అకాల వర్షం, వడగళ్ల వర్షంతో నష్టపోయిన పంటలను ఉదయం పరిశీలించిన మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, వ్యవసాయ, రెవెన్యూ శాఖ అధికారులు, రైతులతో కలిసి పొలాలను పరిశీలించిన పోచారం పంట నష్టపోయిన రైతులకు ఓదార్చారు. జరిగిన పంట నష్టం సంఘటనను ఫోన్ ద్వారా కామారెడ్డి జిల్లా కలెక్టర్, నిజామాబాద్ జిల్లా కలెక్టర్లకు వివరించిన పోచారం బాన్సువాడ నియోజకవర్గంలో నష్టపోయిన రైతులను ఆదుకోవటానికి ప్రభుత్వం నుండి సహాయం అందించాలని కోరారు.
సాయంత్రం వడగండ్ల వాన వల్ల కిష్టాపూర్ శివారు, దాన్ని ఆనుకున్నటువంటి చించోలి శివారు, ఈ రెండు గ్రామాల యొక్క వరి పంట తీవ్రంగా దెబ్బతింది. అరకిలో కిలో సైజులో రాళ్ళు పడ్డాయి. ఒక ఎత్తు కూడా మిగలలే, కానీ ఈకలు మిగిలినాయి అంతే. పెట్టుబడి పెట్టి వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి ఒక ఎకరానికి నోటికొచ్చిన పంట రేపు వారం రోజుల్లో కోసుకునేటువంటి సందర్భంలో రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పెట్టుబడులన్నీ బూడిద పాలైపోయినాయి, భూమి పాలైపోయినాయి. నిన్న సాయంత్రం నాకు గ్రామ పెద్దలు, రైతులు ఫోన్ చేస్తే ఉదయం వచ్చి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. పంట చూసిన తర్వాత చాలా బాధ కలుగుతూ ఉంది. ఇప్పుడు వెంటనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, అగ్రికల్చర్ అధికారులతో కూడా మాట్లాడాను, ఏడీ గారితో. వెంటనే సర్వే చేయించి పోయిన నష్టం మనం ఇవ్వలేం కానీ కొంతన్న కొంత వారికి ఊరడగలిగే విధంగా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని కలెక్టర్ గారి ద్వారా ప్రతిపాదనలు ప్రభుత్వాన్ని పంపమని అడిగాం. కలెక్టర్ గారు పంపిస్తాం, వెంటనే పంపిస్తామని చెప్పారు. చాలా తీవ్రంగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే ఏదో చిన్న రాళ్ళు పడితే చిన్న పోయేది, పెద్ద రాళ్ళు పడ్డాయి కాబట్టి అసలు ఏమి కోత కూడా పనిచేయదు కాబట్టి గడ్డి గడ్డి మిగిలింది అంతే. కాబట్టి గవర్నమెంట్ వెంటనే ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే